సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించమని మిమ్మల్ని ఓట్లు అర్థించడానికి కోసం ఇక్కడికంతా రావడం జరిగింది. ఇక్కడ కొంతమంది నాయకులు వాలంటీర్లు ఉపయోగించుకొని తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఈ స్కీములు రావు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్కీములే స్కీములు, ఇప్పుడు ఇంక తర్వాత స్కీములు రావు అని కొంతమంది ఈ సంక్షేమాల గురించి భయపెట్టి భ్రమ పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మిత్రులారా గమనించండి, 1994లో చంద్రబాబు 200 రూపాయల పెన్షన్తో స్టార్ట్ అయింది పెన్షన్ ఇవ్వడం అనేది. అంతకుముందు రామారావు గారి టైంలో 70 రూపాయలతో స్టార్ట్ అయింది. 94లో 200 అయితే దాని తర్వాత 500, దాని తర్వాత 1000 రూపాయలు, దాని తర్వాత 2000, ఇప్పుడు 3000. ఈ విధంగా 30 ఏళ్ల కాలం జరుగుతా ఉన్నా కూడా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా సంక్షేమం అనేది ఆగలే. ప్రతి ఒక్కరికి సంక్షేమ పెన్షన్స్ వస్తానే ఉన్నాయి. అట్లాగే ఏ ప్రభుత్వం ఏ పార్టీ వాళ్ళు ఏ స్కీములు అయితే అనౌన్స్ చేసినారో ఆ స్కీములన్నీ ప్రజలకు అందుతానే ఉన్నాయి. ఏ కాలంలో కూడా చంద్రబాబు గారు ఇప్పుడు వచ్చే పెన్షన్ 3000 అయితే 4000 రూపాయల పెన్షన్ భవిష్యత్తులో ఇస్తాము. అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచి అదే నెలకు, అధికారంలోకి వచ్చిన నెలలోనే, అదే నెల అంటే జూన్ 4వ తేదీ మనకి ఎన్నికల ప్రకటన జరిగితే జూన్ 12వ తారీఖు 15వ తారీఖున కొత్త ప్రభుత్వం ఏర్పడే అవకాశం ఉంది. జూన్ నెల నుంచే 4000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి చంద్రబాబు గారు ప్రకటించారు. అదేవిధంగా చదువుకునే పిల్లలకు ఇంత ఇప్పుడు వచ్చేది అమ్మఒడి 15,000 రూపాయలు అని చెప్తా ఉంటే ఎంతమంది చదువుకుంటే అంతమందికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి చంద్రబాబు గారు ప్రకటించారు. కాబట్టి సంక్షేమం ఇప్పుడు ఉండేదానికంటే కూడా ఇంకా మెరుగ్గానే ఉంటారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఏ స్కీములు ఆగవు. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎవరు బెదిరించినా, ఏ వాలంటీర్ చెప్పినా వాలంటీర్ వ్యవస్థను కూడా చంద్రబాబు ఏం రద్దు చేయరు. ఇప్పుడుండే వాలంటీర్లు అందరినీ కూడా మేము సవినయంగా కోరేది ఏంటంటే, అయ్యా మీకు గవర్నమెంట్ ప్రభుత్వం జీతం ఇస్తా ఉంది, మీరు ప్రజల కోసం పనిచేయండి, అంతేగాని పార్టీ కోసం మీరు పనిచేయాల్సిన పని లేదు. ఒకవేళ పార్టీ కోసం మీరు కొంతమంది రాజీనామాలు చేసి చేస్తామంటున్నారు, చేయండి. కానీ రాజీనామాలు చేసి పోయిన వాళ్ళు మాత్రం రాబోయే మా ప్రభుత్వంలో ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ మీకు వాలంటీర్ ఉద్యోగం ఉండదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కాబట్టి వాలంటీర్స్ అందరూ కూడా మీరు ప్రజల కోసం పనిచేయండి, కానీ పార్టీ కోసం కాదు. ఏ ప్రభుత్వం వచ్చినా మీకు ఉద్యోగం వస్తూ ఉంటుంది, మీరు ఏ ప్రభుత్వం వచ్చినా మీ జీతాలు మీకు వస్తాయి. కాబట్టి పార్టీల కోసం దయచేసి పనిచేయొద్దు. మీరు ప్రజల కోసం ఏ స్కీములు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా సక్రమంగా ప్రజలకు చేరేటట్టుగా చేయండి. మిమ్మల్ని అందరినీ కోరేదంటే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఇక్కడ ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నంద్యాల వరదరాజులరెడ్డి గారిని, MP అభ్యర్థి చదిపిరాళ్ల భూపేష్ సుబ్బరామిరెడ్డి గారికి మీరు ఓట్లు వేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం చేస్తా ఉన్నాం.
సోమరావులపల్లి పంచాయతీ ఈశ్వరి నగర్ మా అందరికీ చాలా పూర్వం నుంచి తెలిసిన ఏరియా. ఇక్కడ అన్ని కొట్టాలు ఉండేటివి. ఇండస్ట్రీ ఏరియాను రెవెన్యూ ఏరియాగా మార్చి వరదారెడ్డి గారు ఆ రోజుల్లో 89 నుంచి 94 మధ్యలో రాజశేఖర రెడ్డి గారికి చెప్పి ఈ ప్రాంతమంతా పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజుల్లో ఉండే కొంతమంది పెద్దలు ఇక్కడ ప్రస్తుతం లేరు. బెజవాడ సీనియర్ అయితేనేమి, సుబ్బారావు గారు అయితేనేమి, చాలా మంది సీనియర్ నాయకులంతా ఇక్కడ ఈ ప్రాంతంలో లేరు. మనమందరము తెలుగుదేశం పార్టీలో దివంగత ఎన్టీ రామారావు గారు కుల మతాలకు అతీతంగా ఆ రోజు పార్టీ స్థాపించి ప్రజలే దేవుళ్ళు, ప్రజలే ఈ సమాజానికి బాగు చేసేటోళ్ళు అనే ఆలోచనతో పార్టీ పెట్టడం జరిగింది. ఆయన స్థాపించిన పార్టీలో అన్ని కులాల వారు ప్రాతినిధ్యం వహిస్తూ ఈ రోజు రాజ్యాధికారంలో ఉన్నారు. కొంతమంది కొత్తగా పుట్టుకొచ్చిన రాజకీయ నాయకులు అయితేనేమి, MLAలు అయితేనేమి, ఈ రోజు ఈ ప్రాంతం నాది, ఆ ప్రాంతం నాది అని విర్రవీగుతారు. ఒకసారి MLA, రెండు సార్లు MLA గెలిచిన వాళ్ళే ఆ మాట అంటే, 5 సార్లు MLA, 2 సార్లు ప్రభుత్వం ఇన్ఛార్జి, 40 ఏళ్ళు రాజకీయ జీవితం, రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి వరదరాజులరెడ్డి గారు ఏమన్నారు? నేను తెలుగుదేశం పార్టీని జెండాను భూస్థాపితం చేస్తాను, చేయిస్తానంటాను. నేను MLA, నేను నా తర్వాత నా కొడుకు, మా అన్న కొడుకు, మా బామర్ది, మేమే MLAలు అంటాడు. అంత అహంభావం గతంలో ఎంతో మంది MLAలు చూసినాము, ఎన్నో ప్రభుత్వాలు చూసినాము. ఈ మాదిరిగా అహంభావంగా మాట్లాడే MLAను మేము ఎక్కడా చూడలేము. మీరందరూ గమనించాలా, మనమంతా గమనించాలా? మీరందరూ ఆలోచించండి. ఈ రోజు పార్టీ నుంచి MLAలు గట్టిగా నిలబడండి. మీ అందరికీ మేము ఉంటాము, ఎప్పుడు పిలిచినా మీ అంతా మేము నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ మాదిరిగా అహంభావంగా మాట్లాడినోడు చాలా మంది మట్టిలో మర్చిపోయారు. ఎంతో మంది ఈ గడ్డ మీద రామేశ్వరం నుంచి అక్కడ గౌని వరకు ఎంతో మంది నేను నేను అనుకోవడం వల్ల పోయినారు పైకి. ఇప్పుడు కూడా ఎవరికి ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీరందరూ గట్టిగా నిలబడండి. మంచి MLAని ఎన్నుకున్నాము. మన సీనియర్ నాయకులు వరదరాజులరెడ్డి గారు గెలిస్తే మన ప్రాంతం అంతా బాగుపడుతుంది. ఈ కూలి హత్యలు కాబట్టి మీరందరూ కూడా భయపడకుండా పార్టీలో ఉంటే మేమంతా మీ వెంట ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ.
ప్రొద్దుటూరు పట్టణం ఈశ్వరెడ్డి నగర్ నుండి ఈ జనసందోహాన్ని చూస్తా ఉంటే తెలుగుదేశం పార్టీ తప్పక గెలుస్తుంది, గెలుస్తారని ఒక నమ్మకము అవన్నీ కలుగుతున్నాయి. దినదినము చేరికలు అనేటివి చాలా ఎక్కువైపోతున్నాయి. చేర్చుకోవాలంటే కూడా ప్లేస్ అంటే కూడా మాకు కనపడటంలో, అయినా కూడా మాకు ఓపిక. పుష్పక విమానం లాంటిది తెలుగుదేశం పార్టీ, పుష్పక విమానం లాంటిది. ఎందుకంటే ఎందరు వచ్చినా కూడా ఒక సీట్ అనేది ఖాళీ ఉంటుంది, చేర్చుకుంటానే ఉంటాం. మొట్టమొదటిగా మీ అందరికీ ఒక మాట చెప్పాలా బీసీల గురించి, మా బాగా వినండి. బీసీ అంటే ప్రతి పార్టీకి కూడా బ్యాక్ బోన్, బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బెస్ట్ క్యాస్ట్. బీసీ అంటేనే బెస్ట్ క్యాస్ట్, బ్యాక్ బోన్. మనిషికి వెన్నెముక ఎలాంటిదో బీసీ అనే వ్యక్తి కూడా, బీసీ అనే ఓటర్ కూడా అలాగే ఉపయోగపడతారు. ప్రతి పార్టీకి మనం వేసే ఓట్లతోనే, బీసీ, ఎస్సీ, ఎస్సీ మైనార్టీలు వేసే ఓట్లతోనే ప్రతి పార్టీ కూడా ముందంజ ఉంటుంది. అలాగే బీసీ కాలనీలన్నీ గతంలో లేవు. ఇందిరాగాంధీ కాలం అంటే మేము చిన్నతనంలో ఏ పట్టించినా తెలియదు. ఎన్టీ రామారావు వచ్చినాక ప్రతి చోట బీసీ కాలనీలు అనేవి వెలిసినాయి. ఈ పొద్దు ఇవన్నీ కూడా వెలిసినాయంటే గిన రామారావు టైం నుంచి వస్తున్నాయి, తెలుగుదేశం హయాంలోనే ఇవన్నీ వస్తా ఉన్నాయి. కాకపోతే ఏ ప్రభుత్వం వచ్చినా ప్రవేశపెడుతుంటది, జరుగుతా పోతుంటాయి. ఏదైనా మేలు జరగాలంటే, చిన్న చిన్న కులాలకి ఇవన్నీ మేలు జరగాలంటే, ఒక పథకాలు రావాలంటే తప్పక అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి అఖండమైన మెజార్టీతో వరదరాజుల రెడ్డి గారిని, భూపేష్ రెడ్డి గారిని, వరదరాజుల రెడ్డి గారిని, భూపేష్ రెడ్డి గారిని ప్రతి ఒక్కరు కూడా తన ఓటు వేస్తూ మళ్ళీ నలుగురితో ఓటు వేయించగలిగే కెపాసిటీ అటువంటి వ్యక్తి కూడా ఉండాలి. ఇది ఒక్కరు ప్రతి ఒక్కరూ ఉపయోగించండి. ఠాగూర్ సినిమాలో చిరంజీవి చెప్తాడు, మీరు చేసేది కాక ముగ్గురికి చెప్పండి ఏదైనా కూడా. ఇది ఖచ్చితంగా పాటించాలి ప్రతి ఒక్కరు కూడా. మనం గెలిచాలంటే మూడు ఓట్లు ఏమైతాయంటారు. తను వేస్తూ మూడు ఓట్లు వేస్తే అఖండమైన మెజార్టీతో వరదరాజుల రెడ్డి గారు, MP అభ్యర్థి బుల్లెట్ భూపేష్ రెడ్డి గారు గెలుస్తారని మనవి చేసుకుని బీసీలకంతా మరొక్కసారి మళ్ళా సవినయంగా పాదాభివందనం చేసుకుంటాను బీసీలకు అందరికీ. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉండేదంతా కూడా వాళ్ళే, ఈ చుట్టుపక్కల ఉండేదంతా బీసీ జనమే. తప్పకుండా బీసీ వ్యక్తులందరూ కలిసి మన ఉనికినంటూ కాపాడుకోవాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అంతా ఒకటే అన్నట్టు మనం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని ఓటేసి అఖండమైన మెజార్టీతో మన పెద్ద ఆయన, మన ప్రొద్దుటూరు ముద్దుబిడ్డ పెద్ద ఆయన, వరదరాజుల రెడ్డి అంటే తెలియదు, ముద్దుబిడ్డ పెద్ద ఆయన అంటేనే కనుక్కుంటాడు. ఈ అవకాశం కలిసిన ఈశ్వరుడి వాసులకు నా హృదయపూర్వక నమస్కారాలు.